భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ అధ్యక్షులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజుకి స్థానిక సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ అధ్యక్షులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజుకి స్థానిక సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్కండేయ దేవాలయం నుండి తాళ్లసింగారం రోడ్డు వరకు అసంపూర్తిగా ఉన్న రోడ్డును పూర్తి చేయాలని కోరారు. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కల్వర్టు నిర్మాణం చేపట్టి ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర డ్రైనేజీ నిర్మాణం చేయాలన్నారు. Hanuman Nagar main road, CC road నిర్మాణం, అదేవిధంగా తంగడపల్లి ముత్యాలమ్మ గుడి కల్వర్టు దగ్గర సీసీ రోడ్డు నిర్మించి ఈఎస్ఐ హాస్పిటల్ కాలనీ ఏరియాలో వర్షపు నీరు తొలగింపు చేయాలని, దీంతో పాటు ప్రభుత్వ ఆదర్శ పాఠశాల వరకు వీధి దీపాల ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal BJP floor leader Poloju Sridhar Babu, councillor Ale Nagaraju, జిల్లా కార్యదర్శి ఆలే చిరంజీవి, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి దాసోజు భిక్షమాచారి, ముత్యాల భూపాల్ రెడ్డి, కాసుల వెంకటేశం గౌడ్, కడారి ఐలయ్య, నల్ల శివప్రసాద్, ఉష్కాగుల నాగరాజు, తూర్పునూరు లక్ష్మణ్, దిండు భాస్కర్, పబ్బు వంశీ, గోషిక ధనుంజయ, బత్తుల రాజశేఖర్, చిన్నగోని శివప్రసాద్, దూసరి శివసాయి, కంచర్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.